చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చాక లేదంటే డెలివరీ అయ్యాక బాడీ ఫిట్నెస్ కోసం తాపత్రయపడుతూ ఉంటారు. నన్ను అడిగితే అప్పుడు కాదండి, ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడే అమ్మాయిలకి కనుక పేరెంట్స్ కొంచెం కేర్ చేసి ఇలాంటి ఫుడ్ పెట్టారు అంటే వాళ్ళు లైఫ్ లాంగ్ ఫిట్గా ఉంటారు. అవును, ఎలాంటి బ్యాక్ పెయిన్ లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ఫిట్గా ఉంటారు. దానికోసం ఒక ఇంపార్టెంట్ రెసిపీ ఇది. మునగాకును ఇలా తీసుకుని కాడలు లేకుండా తీసుకుని ఫుల్గా ఆ పక్క ఈ పక్క చేసు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి పురుగులు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంది. చెక్ చేసుకుని ఇలా కాడలు తీసేసి నీటిలో వేసి శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ కనుక అమ్మాయిలకి మెచ్యూర్ అయిన ఫస్ట్ త్రీ మంత్స్ కనుక ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉన్నట్లయితే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఎలాంటి వీక్నెస్ లాంటివి ఉండవు. ఇప్పుడు మనం తీసుకుందాము కడిగిన మునగాకులో వరిపిండి. ఒక గ్లాసు వరిపిండి తీసుకున్నాము. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఇదిగో ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలపడం వల్ల ఏమవుతుందంటే స్టీమ్ పెట్టినప్పుడు మునగాకులో ఉన్న పోషకాలన్నీ అదే పిండిలో చేరి ఏమాత్రం బయటకు పోకుండా ఏది వేస్ట్ అవ్వకుండా మనకి సంపూర్ణమైన pittu తయారవుతుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఇలా నీళ్ళు పోసుకుంటూ మా అమ్మ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. నిజంగా ఇది ఎంత హెల్ప్ చేస్తుంది అంటే రెండు సిజేరియన్లు అయినా కూడా నేను చాలా ఫిట్గా ఉన్నాను. ఎందుకంటే మా పేరెంట్స్ ఇది ఆ టైంలో నాకు త్రీ మంత్స్ ఎవ్రీ ఫోర్ డేస్కి పెట్టేవారు. ఆల్మోస్ట్ డైలీ ఒక చిన్న ఉగ్గు గిన్నెతో నేను ఫస్ట్ త్రీ మంత్స్ కూడా గాను నూనె తాగించారు నాకు. నిజంగా అలా తాగడం వల్ల నేనేమో ఈరోజు ఎంత ఫిట్గా ఉన్నాను. బిఫోర్ కోవిడ్ వరకు నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. కానీ ఆఫ్టర్ కోవిడ్ కొంచెం ఆస్తమా లాంటివి అటాక్ అయ్యాయి. ఇదిగో చూపిస్తున్నట్టు ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో మనం వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టీమ్ పెట్టుకోవడానికి ఇడ్లీ పాత్ర లాంటివి తీసుకుని ఏదైనా చిల్లుల గిన్నె ఉంటే కనుక మీ దగ్గర వాయుకుడుం లాంటి గిన్నె ఏదైనా ఉంటే ఇలాగా సెట్ చేసుకోండి. దీని దీనిపైన మనం ఇప్పుడు తడుపుకున్న ఒక చిన్న క్లాత్ వేసుకోవాలి. క్లాత్ వేసుకుని కొంచెం గుంటలా చేసుకుని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న వరిపిండి ఇంకా మునగాకుని పిట్టుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పోషకాలన్నీ ఇందులోనే ఉంటాయి, ఏవి బయటికి పోవు. ఇప్పుడు మనం అలా ఎక్స్ట్రా క్లాత్ని దానిపైన వేసుకుని మూత పెట్టుకుందాము.
ఇది మా అమ్మ లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగనే సేమ్ పీరియడ్స్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తుంటే మా నాన్నగారు మా అమ్మకి చెప్పి ఇది వండిపించారు. ఆ రోజు చాలా మర్చిపోతున్నాము. యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక హెల్దీ ఫుడ్ని ఈ రోజుల్లో మనం ఈ జనరేషన్ వాళ్ళకి మనం పాస్ చేయలేకపోతున్నాము. అందుకే నన్ను మా అమ్మ ఇది పోస్ట్ చేయమని చెప్పింది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది కుక్ అయిపోయింది మనకి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకోవాలి. ఆ రోజు ఇది మాకు సైడ్ డిష్. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న దాంట్లో మీ దగ్గర కనుక పాత బెల్లం ఉన్నట్టయితే పాత బెల్లం యూజ్ చేయండి. ఎందుకంటే ఈ పాత బెల్లం అమ్మాయిలకి చాలా హెల్ప్ చేస్తుంది. ఆ టైంలో ఏమవుతుందంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం వల్ల. దాన్ని తట్టుకోవడం కోసం పాత బెల్లం తిన్నట్టయితే మనకి చాలా ఫిట్గా ఒళ్ళు ఎలా ఉంటుందంటే గట్టిపడుతుంది. ఎందుకంటే మనం దీని కాంబినేషన్ ఏం యూజ్ చేస్తున్నామంటే గానుగ నూనె. గానుగ నూనె ఏం చేస్తుందంటే ఒళ్ళుని గుల్ల చేయదు, కర్రలా గట్టిగా చేస్తుంది. సో ఖచ్చితంగా గాను నూనె అయితే ప్రిఫర్ చేయండి. ఒకవేళ మీకు ఆ ఫ్లేవర్ కనుక నచ్చట్లేదు అనిపిస్తే కనుక కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే బెల్లం కలుపుకోవాలి. ఇలా మీకు ఎంత స్వీట్ కావాలో చూసుకుని దాని ప్రకారం కొంచెం బెల్లం వేసుకోండి. స్టార్టింగ్లో కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పీ స్పూన్తో కొంచెం అటు ఇటు తిప్పుకుని కొంచెం చల్లారాక చేత్తో మీరు మిక్స్ చేసేసుకోవచ్చు దీన్ని. ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు అమ్మాయిలకి ఏదో స్వీట్ పెట్టాలని పంచదారతో చేసే స్వీట్స్, కేక్స్ లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి. ఇలా ట్రెడిషనల్ వంటలు ఏవైతే ఉన్నాయో ఇవి పెట్టండి. ఇది వాళ్ళకి లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. పేస్ట్రీలు, కేక్స్, పంచదార చే పంచదారతో చేసే స్వీట్స్ అవి పెట్టారు అంటే ఒళ్ళు గుల్లైపోతుంది పాపం వాళ్ళకి. ఎప్పుడు అలాంటి పని చేయొద్దు. ఇప్పుడు మనకి నూనె వేసుకుని చక్కగా చేత్తో కలుపుకుంటే మన ట్రెడిషనల్ ఫుడ్ అయిన pittu రెడీ అయిపోతుందండి. మా అమ్మ అయితే ఏదో మూడు స్పూన్లు వేస్తుంది, కానీ నేను మళ్ళీ బౌల్లో వేసుకున్నాక ఇంకొక రెండు స్పూన్లు గాను నూనె వేసుకుని తిన్నాను ఆ రోజు. ఇలాంటి ట్రెడిషనల్ వంటల్ని కొత్త తరానికి మనం పాస్ చేద్దాము. ఖచ్చితంగా మీ మీ రిలేటివ్స్లో అమ్మాయిలు ఉంటారు, వాళ్ళ కోసం ఇది ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you.